హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణం చూడండి, లైక్ చేసుకోండి. పొల పత్తి చేనులో ఇక్కడ నాట్లు కూడా జరుగుతున్నాయి చూడండి. లేబరు అన్నం తిన్నీకి వచ్చినారు ఈడకి, ఇంకా తింటున్నారు, అన్నం తింటున్నారు. నాటేస్తారు అనమాట వీళ్ళు. గుత్తవులు అంటారు. ఈ పొలాల్లో నాటు వేయడానికి వచ్చారు. ఇక్కడ కరికెట్ జరుగుతుంది. నార వేరికి అన్నం తింటున్నారు, తర్వాత నాటు కొంగుతారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కరికెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ పక్కల ట్రాక్టర్ తొక్కుతుంది, కరికెట్ చేస్తుంటది అనమాట ట్రాక్టర్. ఎద్దులు పోతున్నాయి ఇంకడానికి, టైర్ల బండ్లు ఉంటాయి ఇక్కడ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రైతులు చేనుల కాడ ఎవరు పనులు వాళ్ళు అయితే బిజీలో ఉండాలన్నమాట. కరికెట్ల సీజన్ కదా, ఖచ్చితంగా అయితే పనులు చేసుకుంటూ ఉంటారు అనమాట. బురద పెట్టుకోవడం, అది చేసుకోవడం, నాట్లు వేపించుకోవడం లేబర్తోనే. జోరుగా అయితే సాగుతున్నాయి క్రికెట్లు. చెరుకు తోట ఇది. పత్తి పైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. కొన్ని చోట్ల బాగున్నాయి, కొన్ని చోట్ల పురుగు వచ్చినాయి అనమాట. ఇవైతే కొంచెం మొరుసుగడ్డలు కాబట్టి మంచిగా ఉన్నాయి అనమాట. కొంచెం సౌలు అయితే కొంచెం రోగులు వచ్చినాయి. చూడండి మా సైడ్ ఎట్లా ఉందో. కొన్ని చేనులు అయిపోయినాయి నాట్లు వేసేది, ఇంకా కొన్ని గొరత పోసినాయి. ఇది గొరత చేను, గొరతొడ్లు. అక్కడ చూడండి తాటి చెట్లు. కొన్ని కరికెట్ నడుస్తున్నాయి, కొన్ని గుర్త పోసినారు ఆల్రెడీ. అదే ఏవి అనుకూలంగా ఉన్న భూములు అవి వేస్తుంటారు అనమాట. పత్తి అనుకూలంగా ఉండేవి పత్తి వేస్తారు, వరిమడికి అనుకూలంగా ఉండేవి వరిమడికి వేస్తారు.
ఇవాళ కొంచెం భారీ వర్షాలకి కొంచెం దెబ్బతిన్నాయి అన్నమాట. వేసిన వరమల్లు కొన్ని అవి గుర్తొడ్లు నీళ్ళు ఎక్కువై కొంచెం ఎరుపు వస్తుంది, ఎర్ర తెగులు వస్తుంది అనమాట. ఇదల్లా మునిగిందనమాట తగ్గు ప్రాంతము. కొంచెం వానలు ఎక్కువ కదా మొన్న మొన్న మునిగిపోయినాయి. చూడండి, ఈడ గుమ్మడికాయలు తోట అనమాట. ఇది గుమ్మడికాయలు లోడ్ అయితే జరుగుతుంది. గుమ్మడికాయలు లోడ్ చేస్తున్నారు అంతా లేబరు. ఈడ పక్కన తోటలో తెంపుతున్నారు కొంచెం మంది. మా విలేజ్ వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది అబ్బా. చూడండి, ఎక్కువ శాతం అంటే నాట్లు పత్తులు అవే, వరి ఎక్కువ వేస్తారు. చూడండి, ఈవినింగ్ అవుతుంది అనమాట. ఈవినింగ్ పూట అయితే ఇంటికైతే వెళ్తున్నాము ఆటోలో. ఇక్కడ పక్కన వాగు వస్తుంది, బ్రిడ్జి. ఈ వాగు ఉంది, పెద్ద వాగు. దీనిపైన అయితే బ్రిడ్జి అయితే వేయడం జరిగింది. చూడండి, వాగు అన్నమాట ఇది ఒక. అయితే బ్రిడ్జి కట్టినారు కొంచెం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Support me.